హాయ్ అండి అందరికీ. హాయ్ చెప్పు. వాడు ఆడుకుంటుండు. ఈరోజు మేమే వచ్చినాం ముందుకు ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో. అసలు ఎందుకంటే పొద్దున ఇప్పుడు నైట్ అయితే ఒకటైంది పడుకునేసరికి, అంటే 12:30 ఒకటైంది. మళ్ళా పొద్దున లేచేసరికి నేను 6 గంటలకు 6:30కు లేచిన, మళ్ళీ అనుకున్నా. కానీ మా ఆమె కూడా లేచింది. ఎన్ని గంటలకు లేచిందిరా మమ్మీ?
5, 6, 7, 7.
కాదు, పొద్దున మళ్ళీ లేచి
అదే 7:23కే లేచింది.
లేచింది, మళ్ళీ బయట ఊడ్చింది, అన్నీ చేసింది. అయినా ఇక కుదరతలేదని చెప్పి మళ్ళీ వచ్చి పండుకున్నది.
బయటికి పోయి ఊడ్చి వచ్చి మళ్ళీ 7 కూర్చొని మళ్ళీ బయటికి పోయింది.
ఎందుకు అంటే కొంచెం ఆగమం అవుతుందట, తింపినట్టు అవుతుంది, వాంతింగ్ వస్తుంది అన్నట్టు అవుతుందని చెప్పి కొంచెం లేచింది, బలిమిటికి లేచింది. కానీ అన్ని పనులు చేసింది, అదొకటి ఇదొకటి. మళ్ళీ వచ్చి పడుకున్నది నైట్. పొద్దున మళ్ళీ 7 గంటలకు అట్లా లేచింది. లేచినాక కొంచెం అటు ఇటు తిరిగింది, సాన్పేసింది, అదొకటి ఇదొకటి చేసింది. మళ్ళీ అట్లే అవుతుందని చెప్పి మళ్ళీ వండుకున్నది పాపం. ఇక మా శ్రద్ధ అంటే ఇల్లు నూకింది అంతా, కొంచెం సగం సగం పని చేస్తుంది. పండుకున్నది పాపం. నిద్ర వచ్చిందా?
తిరుగుతుంది లోతుందంతా అవుతుంది.
పైత్యము అంటారు చూడు కదా.
నేను మార్నింగ్ పసరు కక్కేస్తా రోజు రోజే.
మరి
నేను పసరు ఉంచాను అసలు. పళ్ళు తోమినప్పుడే కక్కిస్తాను పసరు.
వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అంటే ఇక పండుకున్నది. ఒక ఇప్పటిదాకా బోల్ తోమింది, బోల్ తోమి బరిమిటికి తోమి ఆడ పెట్టింది, అది పెట్టింది దాంట్లో. ఇప్పటిదాకా తోమి అన్ని కడిగింది, అయిపోయినాయి కదా. ఇంకేమైనా ఉన్నాయి? ఏం లేవు ఇక. అన్నీ కడిగింది బరిమిటికి ఇక్కడ పెట్టి ఎంత అయితే కుదరతలేదని చెప్పి ఇక మళ్ళీ సపరేట్గా వండుతుంది.
ఇగో ఫ్రెండ్స్, ఇగో.
ఇక
మా మమ్మీ అనుకునే వాడు సైలెంట్ ఉంది.
మేము సపరేట్ కూకున్నాం. ఇక మేము ఎవరు ఇక మాకేం పని లేదు, మేము ఏం పని చేస్తున్నాం. ఇక ఏమన్నా పని చేసేదంటే ఇక అసలు మనిషి జర అట్లా అయిందంటే మాకేం చేయబుద్ధి కాదు. ఇక మనసులో పట్టకుండా సపరేట్ కూకున్నాం మేము. మాకు ఏం చేయాలి, ఏం పని ఉంది ఇప్పుడు? మేము మమ్మీ కొంచెం చాయ్ పెట్టి ఇవ్వాలి. చాయ్ మరి మా పనులు కూడా చాయ్ తాగుతా.
ఇది శుక్రవారం దీపం పెట్టాలి.
అమ్మో.
తాళం వేసి నీళ్ళు పెట్టి తాళం చేసి దీపం పెట్టుకొని చాయ్ తాగి పండుకుంటా.
చాయ్ పెట్టాలి. కొంచెము పని కూడా ఎక్కువ, అంటే పని వలనో దేని వలనో కానీ మొన్న లైవ్లు, నిన్న లైవ్ మధ్యాహ్నం చేసిన, నిన్న నైట్ అయితే చేయలే, ఇంకా నయ్యం.
ఇక పొద్దుగా లేచినాక నన్ను రెడీ చేసి ఇచ్చి స్కూల్కి పంపిస్తారు. ఆ పార్సల్స్ ఉంటే ఆ పార్సల్స్ తొందర తొందర ఆగమాగం అవుతుంది. మళ్ళీ ఏ ఏ పార్కింగ్ చేయాలో ఏ రాయాలో కూడా అర్థం కాదు. పంపిస్తాను. స్కూల్కి పంపించినాక మళ్ళీ తిన్నా, ఒకటికి తిన్నాక ఒకటి అయిపోయినాక మళ్ళీ లైవ్ మొదలు పెడతాం. తర్వాత నన్ను తొలకొచ్చి ఈడ పెట్టి, ఛీ, నన్ను తొలకొచ్చిన తర్వాత ఒకటే షాట్ తీస్తారు. తీసిన తర్వాత మళ్ళీ లైవ్, రోజంతా లైవ్, ఏం పని లేదు అన్నట్టు చేస్తారు వీళ్ళు. కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి రోజు.
మమ్మీకి అట్లే శాతం కాలేదు మొన్నటిదాకా. అట్లే మొన్న 2 రోజులు లైవ్ చేస్తే కూడా మొన్న కొంచెం అట్లా శాతం కాకుండా అయిపోయింది. నైట్ చేస్తే, అది చేసినప్పుడు మంచిగానే ఉంటుంది కానీ చేసినాక అది శాతం కాకుండా అవుతుంది. మళ్ళీ పొద్దున్న లేచుడు 6 గంటలకు, 5:30 6 గంటలకు లేస్తుంది. మళ్ళా నైట్ 1 అవుతుంది పండుకునేసరికి. అట్లా అని చెప్పి
మమ్మీకి కొంచెం పోతే పోవా అని ఆగమాగం అవుతుంది కాబట్టి కొంచెం అట్లుంది.
అట్లా నీళ్ళు గరం పెడదాం మమ్మీ తానం చేసి. తానం చేసి చాయ్ తాగుతుంది. ఇక జర ఇవాళ శుక్రవారం అని చెప్పి కొంచెము ఏంది అది పూజ చేసుకొని తానం చేసినాక అదే చేసినాకనే తాగుతుంది అన్నట్టు.
ఫ్రైడే సాటర్డే మమ్మీ పూజ చేసుకొని ఏదైనా తాగుతుంది, చాయ్ అయినా అన్నమన్నా ఏదైనా పూజ చేసుకున్నాకనే చేస్తుంది పని ఏదైనా.
ఎట్లా భగవాన్ చేసిన నీళ్ళు అది.
బయటకు ఇక బయటకు వచ్చి మా తమ్ముడు అమ్మ వచ్చి అమ్మ అమ్మే ఆడుకుంటుండు వాడు. దోమలు కరుస్తున్నాయి ఒకటిని.
వాటరా?
వద్దు వద్దు. వస్తుంది ఇది తీస్తుంటే.
స్లో వస్తుందా?
అప్పటి నుంచి ఇట్లా ఇట్లా స్లో వస్తుంది.
ఓకే.
ఓకే.
ఏంద్రా, నీళ్ళు గరం పెడతా మమ్మీకి, నీళ్ళు గరం.
ఫ్లగ్ మస్తు ఉంటుంది. ఏమన్నా?
బాగా కట్టుకుని కావాలంట. జర ఒక్క నిమిషం ఆగు, నేను పెడతా ఆగు. Wait, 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 wait. ఆగు. గిన్నె తీసుకో, గిన్నె. గిన్నె, గిన్నె, ఏ గిన్నె దేర్, గిన్నె దేర్. గిన్నె తీసుకో, తీసుకో గిన్నె.
ఫ్లగ్ అయితే గాడు ఉంది, నాకు అందనే అందది. రోజు మా డాడీ వాళ్ళే పెడతారు.
శివ్, ఇగో. దా, అమ్మ.
కొన్ని వచ్చిన నాకు అంత వస్తుంది.
కొన్ని మూడు అటుకులు తింటాడట. జర పెడితే ఇగో వాడు అటుకులు తింటాడు. ఇగో అరే.
షూ వేసుకున్నాక
ఇదా నేను వేస్తుందా వేస్తుందా? షూ షూ
శ్రద్ధ నీళ్ళు నూకుతుంది మంచిగా.
నూకుతుంది నూకుతుంది.
నూకినా కానీ ఇందాకనే.
లోపల కిచెన్లో నూకలే.
కిచెన్లో నూకలేదు.
షూ నూకింది కానీ ఈడ ఈయననే నూకింది కానీ కిచెన్లో నూకలే, హాల్లో నూకింది.
హాల్లో బెడ్రూమ్.
అందులో అట్లే ఉన్నది అంతా. ఇక మా వాడు అటుకులు ఇచ్చిన జరన్ని తింటాడు. జర టైం పాస్ అవుతుంది దానికి. ఏదైనా పని లేకపోతే ఇది ఈ పని పెట్టుకుంటాడు. కాకపోతే కింద ఎక్కువ అవుతుంటాయి అన్నట్టు. అవి ఎట్లా తింటున్నా?
మెల్ల మెల్ల వామిటింగ్ వస్తాయి.
ఏ చాలు చాలు, ఒకసారి తిన్నా కాదు, ఒకటేసారి పెట్టుకుంటున్నట్లే. నిన్న గట్లే చేసిండు. ఇగో ఇవన్నీ అవన్నీ గిచ్చుడు గిన్నె.
ఇప్పుడే లేచిన నేను.
ఇగోని చాలు చాలు. పోయి పోయి నువ్వు పోయి. మా ఎట్లా చూడు. ఇగో పాపం కూర్చున్నది. ఇట్లా ఎప్పుడు కాలే, ఎప్పుడు కాలేదు.
మా శ్రద్ధ కడుపున్నప్పుడు అయింది.
మా
ఇంత ఇంత ఇంత. నేను అసలు జ్వరం వచ్చినా మామూలు వేస్తాను, నాకు చదవకుండా కానీ చేసి చేసి మళ్ళీ పని చేసుకుంటే. ఇప్పుడైతే అంత అసలు ఓపుతలేదు. బోళ్ళు అయినా కూడా అంత అవుతుంది. ఇట్లా పడ్డట్టు అవుతుంది, వణుకుతున్నాయి చేతులు బోళ్ళు తోముతుంటే. అంత అవుతుందా? నాకైతే కొంచెం చాయ్ తాగి స్నానం చేసి దీని మీద చాయ్ తాగుతారు అసలు పండుకుంటే కొంచెం కడుపులో ఏం లేదు, అంత ఖాళీ ఖాళీ అయింది అంత.
ఇంత ఏమన్నా అదే చాయ్ తాగితే జర నిమ్మరసం తాగితే సెట్ అవుతుందేమో. నిమ్మరసం లేదు.
నిమ్మకాయలు.
ఎందుకంటే అప్పుడు అట్లా నిమ్మరసం ఇట్లా అయినప్పుడు నిమ్మరసం తాగేది అప్పట్లో కదా,
మన ఇంటికాడ ఉన్నప్పుడు మంచిగా ఉట్టిగా ఉట్టిగానే
తాగు.
జర మంచి సెట్ అవ్వు.
నిమిషంలో నిమిషం.
ఈసారి అయినా తాగుతుంది కానీ తానాంగీనం చేయలే కాబట్టి చేస్తా మరి. శాతం అవుతుందా ఇట్లా? ఇప్పుడు శాతనం ఏం లేదు కానీ తింపుతుంది అన్నట్టు కదా,
నిమ్మకాయలు వేస్తే నిమ్మకాయలు ఉంటే బాగుండు.
తింపుతుంది.
నిమ్మకాయలు ఉంటే నిమ్మరసం లేదు.
ఇవాళ స్కూల్ లేదట. ఈరోజు ఎంత? 8ఆ? ఈరోజు ఎంత డేటు?
8.
8, 8 డేటు. రేపు 9. రేపు రక్షాబంధన్, రేపు పండుగ, రేపే కదా పండుగ.
అట్ల పండుగ.
ఈరోజు కూడా హాలిడే అన్నట్టు.
ఈరోజు వరలక్ష్మి వ్రతం.
ఇవాళ హాలిడే. వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతం హాలిడే అన్నట్టు ఇవాళ.
అవును.
రేపేమో రాకెట్ల పండుగ హాలిడే, ఎల్లుండి ఏమో ఆదివారం.
మళ్ళీ ఎల్లుండి సండే. సండే మస్తు హోంవర్క్లు ఇచ్చిర్రు అవన్నీ.
3 రోజులు హాలిడేస్ వచ్చినాయి అన్నట్టు వరుసగా.
నాలుగు హోంవర్క్లు ఇచ్చిర్రు.
హోంవర్క్ చేసుకోలేదు ఇప్పుడు. ఇవాళ అయితే అన్ని మమ్మీ పనులు పెద్ద సగం చేయాల్సిందే నువ్వే.
అబ్బా, కడుపు
ఎలా హోంవర్క్ రేపే రాసుకోవాలి హోంవర్క్ అంతే.
అబ్బా, నాకు కూర్చుంటే ఏమో కొంచెం రిలాక్స్ అవుతుంది, కూర్చుంటే తెలుస్తుంది.
అంతే.
పండుకో మరి చేసేపు అట్లే.
నాకు తాను అంత
ఇగో అప్పుడు నాకు కూడా గట్ల అయింది. తిరుగుతుంటే అయిపోయింది వచ్చినాక. అప్పుడు ఆగమాగమైంది నాకు కూడా. పండుకున్నా, మళ్ళీ లేచిన, పళ్ళు అనుకున్నా, అప్పుడు కొంచెం సెట్ అయింది అనుకున్నా, మళ్ళీ తిన్నా, అప్పుడు ఇంకా కొంచెం సెట్ అయింది, మళ్ళీ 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 అయింది అట్లే నాకు.
ఏ నువ్వు పోరా, శాతం అయితే లేదు మమ్మీకి. నువ్వు ఖాళీనే, స్కూల్ లేదు కదా ఇవాళ. చూడు ఇక. ఇప్పుడు శాతం అవుతుందా?
మరి లోను.
మళ్ళీ అట్లే ఉన్నది. ఇల్లు నొక్కుతా, నేను నొక్కుతా అని చెప్పినా కదా, అనలే నేను? అరే నీకు శాతం కానప్పుడు జర నూకుతా కదా నేను. ఇగో ఇట్లా ఇది శాదస్తామంటారు దీన్ని. నేను చీపురు పట్టుకొని నూకుతా అన్నా నేను, నాదైతే తప్పేం లేదు. మళ్ళా లేచింది నూకుతుంది. ఇప్పటిదాకా వండుకున్నది బెడ్ మీద, మళ్ళీ శాతం అయితే లేదని పళ్ళు తోముకొని జర చాయ్ తాగుతుందేమో అంటే చాయ్ వద్దట, స్నానం చేసినాక తాగుతా అంటుంది. ఇగో ఇట్లా మా శ్రద్ధ నూకింది కానీ కొంచెం అట్లే ఉన్నది. మరి సరే నువ్వున్నది నూకో అంటే నేనే నూకుతుంది కదా, నూకుతుందేమో శ్రద్ధ అని నేను ఆగినా. అవా.
ఆగు, ఇదేమి కాదు.
అదే నూకలేదు నేను. ఇట్లా ఇట్లా అంటే ఒకసారి చీపురు కట్టతో కదా, దానికి ఏమున్నది? నూకొద్దా?
నాకు ఇట్లా ఉంటే మళ్ళీ మర్చిపోతుంది.
నీకు నచ్చదు కరెక్టే కానీ మరి నేను నూకుతా అని చెప్తున్నా కదా. ఆగురా, జరుగు. అవి ఉచ్చుకపోతాయి లేవు ఏబిసిడీలు.
నేను ఊపుతావు, ఎట్లా చెప్తుంది చూడు.
ఓ షిట్, మనకి టీవీ కావాలన్నట, టీవీ తెచ్చి ఇస్తుండు. తీయలేదు, తీయ రాదు, తీయ. No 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 no. వస్తలేదు చూడు. ఇగో. నో. ఎవరురా? శ్రద్ధ లేదు.
వీళ్ళే మా ఫ్రెండ్స్. వీళ్ళు మా ఇంటి పక్కలు. వాళ్ళు వచ్చిర్రు నిన్న నైట్. వీళ్ళు ఇప్పుడు నాతో ఆడుకోవడానికి వచ్చిర్రు. పోతున్నా.
ఏడికి పోతున్నా? పని ఉన్నదట.
ఇల్లు నూకుతావా చదువు నువ్వు అసలు?
అయ్యో, నూకినా కాదే.
మరి ఇదంతా చెత్త ఎందుకు చూడు ఇగో ఒకసారి చూడు.
ఎక్కడది? నేను కిచెన్లో నూకినా, మ్యాట్ దులిపి కూడా నూకినా.
ఇది ఇదంతా ఎక్కడ మరి చెత్త ఎక్కడ ఇప్పుడు? నేను పోసిందా? నువ్వు చూడు, నువ్వు చూడు ఇగో. ఇగో.
జర శివుడు గారు నువ్వని తీసుకోరా, అది సాధన అయితే.
అది నూకది ఇగో ఏడిగో ఏ అది నూకడానికి మధ్య నూకితే కార్నర్ ఎబ్బి దులుపది ఎక్కడ మరి చెత్త చెత్త ఎక్కడ ఇగో ఇగో.
అయితే అర్థమవుతుంది.
మమ్మీ
ఇది.
ఏమవుతుంది ఏమో ఏడ ఏడ మళ్ళీ గిట్ల నూకుతుంది అడ్డం పెట్టడం
నూకుతా తీయి. ఇంకా నువ్వు తానం చెప్పు, తానం చేస్తాడే.
అడ్డం పెట్టడం నూకుతున్నాను నచ్చదు. ఏ ఒక ఇగో ఇగో దీని కిందికి చూడు ఇగో అట్లా ఉంది నూకలు దీని కిందికి ఎవ్వి తీయలే ఆమె మధ్యలో ఇప్పుడు సాఫ్ ఉంటుంది, సాఫ్కెళ్ళి నూకితే మళ్ళీ నూకదు ఆమె. ఇగో
మరి నేను నూకుతా కదా ఇయ్యాల ఒకనాడు.
ఇగో ఇగో దీని కిందికి అంతా
ఇక చూసిర్రా, ఇక ఇట్లా చాదస్తం చేస్తుంది. నేను నూకుతా అంటే నాకు ఇస్తలేదు, ఇట్లా చేస్తుంది.
ఇది పెరిగిన.
ఎవ్వి చదవలేదని ఊళ్ళు బాగా మీట్లు
అయితే అప్పుడప్పుడు చదవనప్పుడు నేను నూకుతా అంటాను. నేను ఒక్కొక్కసారి నూకుతా, నేను కొన్నిసార్లు ఆడున్నప్పుడు కూడా నూకినా అంటే చిన్న రూమ్ అయితే పటపట నూకేస్తా, చీపురు కట్ట తీసుకొచ్చి నూకేస్తా. కాకపోతే ఇప్పుడు నూకింది కదా నేను సప్పుడు ఊకున్నా, మళ్ళా మైండ్లో అదే ఉన్నది. ఇక పండుకున్నప్పుడు అట్లా పండుకొని కూడా మైండ్లో అదే పెట్టుకున్నది, మనసులో పడతలేదు.
నాకు మా నచ్చ నాకు మా ఇంట్లో ఉంటుంది
ఈ ఆగమాగం అయ్యేది పక్కకు పోయింది, ఇల్లు నూకలేదు, దుమ్మున్నది, అట్లా ఇట్లా ఇట్లా అని అయితే చిట్టుకుని లేచింది ఇక అంతే. లేచి నూకుతే ఒకంత పని పని అంటే గంత అది ఇగో అట్లా.
మళ్ళా
ఒకసారి నేను నూకుతా అంటే ఇవ్వచ్చు కదా, మరి నాకు ఇస్తలేదు. నీళ్ళు పెద్ద కెమెరా మమ్మీ ఇటు దిక్కు దింపు.
ఆ?
పట్టేసిన నల్ల ఇటు దింపిన నీళ్ళు పెట్టిన చల్లగా, నువ్వు ఎన్ని పోసుకున్నా పోసుకో ఇక.
మమ్మీకి ఎక్కువ హీట్ అంటేనే ఇష్టం. వేడి చేసి మళ్ళీ నెత్తి మీద
చాలా మంది చల్లగా అవుతాయి. బంద్ చేయి. ఇక కడపలు చూడు కన్నా, ఇక కడపలు నీళ్ళు పోసి ఇక్కడ బట్ట ఉంటుంది వాష్ బేసిన్ కాడ కడపలు చూడు.
అదే అది తెలుసు తెలుసు తెలుసు.
ఏంటి లైవ్ చేస్తావు ఇవాళ?
ఇక తెలుసు.
బాగా
లైవ్ అయితే ఇలా డౌటే నాకు తెలిసి, జర బాగానే శాతం అయిపోతుంది మరి.
ఏముంది అప్పటికి తింటే ఏమైనా అవుతుంది,
సెట్ అవుతుందో కాదో తెలియదు. లైవ్ అయితే 1 గంటకు 1:30 అట్లా 2 గంటలకు అట్లా స్టార్ట్ చేద్దాం మనం, చేస్తాము రెగ్యులర్గా అయితే. ఇప్పుడైతే 9 అవుతుంది టైం.
తొందరగా తింటే ఏం తినాలో.
ఏమైనా తినాలంటే వండుడు మళ్ళీ నువ్వే వండుకో. వంట అంటే నాకు కూరలు వండరాదు, అన్నం వండుతా కానీ కూరలు చేతితో వండుతా వస్తుంది నాకు.
ఎగ్ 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 వండొచ్చు, ఎగ్ వండొచ్చు, ఎగ్ ఎగ్.
కానీ ఏ కాల్సు ఎగ్గు తింటే మళ్ళీ గట్టి అవుతుంది.
ఓకే ఓకే, నేను స్నానం చేసి తింటా. స్నానం చేసినాక ఏమైనా చేసుకుని బ్రష్ చేసుకొని తింటాను. కడపలు ఈ కడప చూసినావా?
జర ముఖం కడుక్కుంది, స్నానం చేయడానికి ముందు పలుగునుకో జర ముఖం కడుక్కున్నదట. కొంచెము మంచి జర్ర అనిపించి లేచి ఇల్లంతా నూకింది మళ్ళా దెబ్బకు. మళ్ళా ఇప్పుడు స్నానం చేసినాక ఇక పూజ చేసుకొని నేను దీపం ముట్టించి అప్పుడు చాయ్ తాగుతుంది. చాయ్ పెట్టుకొని మళ్ళీ చాయ్ మేము పెడతా అంటే మళ్ళీ వద్దట. చాయ్ మేము పెట్టానా వద్దా? వద్దట. మమ్మల్ని ఏం చేయనిస్తలేదు, సప్పుడు కూర్చోనిస్తలేదు, మనసు పడుతుంది.
మమ్మీకి పని అంటే ఇష్టం కదా, మమ్మీ చేస్తే, మనం చేస్తే ఎట్లా మమ్మీకి ఉండదు కదా పని.
అట్లా. సరే ఇక మళ్ళీ స్నానం చేసినాక ఇక దీపం ముట్టించినాక ఒకవేళ వీలైతే కాదో దీపం ముట్టిస్తుంది, తర్వాత చాయ్ తాగుతాం. ఇక మళ్ళీ కలుద్దాం.
మమ్మీ డాడీ ఒక బిస్కెట్ ఉంది కదా, అది తమ్ముడు నేను తింటాం.
థౌజండా?
పావాటి రొట్టె లేదు మా మమ్మీకి.
వానికి పాలు కావాలట. పావు పావు అంటాడు. పాలా? సరే సరే. అవును, మమ్మీకి చేతనైతే లేదట.
పూజ
మమ్మీకి మళ్ళా స్నానం చేసింది కానీ
పిండి విసుకాలి, మళ్ళా దాన్ని జరసేపు అట్లా పెట్టాలి, రొట్టెలు చేయాలి.
రొట్టె లేదు అంటే
చేసిన మా డాడీ కాల్స్తాడు, నేను రొట్టెలు చేస్తాను అంతే. మా డాడీకి రొట్టెలు చేయరాదు. నేను అప్పుడు ఒకసారి ట్రై చేసిన, నిన్న ఎందుకో ట్రై చేసిన, మంచిగా వచ్చింది.
చేస్తుంది, మా చేస్తుంది కానీ మమ్మీ చేసేటప్పుడు రొట్టెలు చేసిస్తుంది, పెంక మీద వేసి కాలుస్తుంది. చేస్తా అంటుంది, మరి చేస్తే చేస్తుంది. మా వానికి ఇప్పుడు పావు పావు అంటే వానికి రొట్టెనే వేయాలి.
పావంటే రోజు తినిపించాడు. పిండి కూడా ఉంది, పిండి మా ఇంట్లో పట్టించుకొచ్చిండు మంచిగా.
ఏంటిరా తింటున్నావా చాక్ పీస్?
రోజు మా మమ్మీ ఈ టైంకి పాలు తెచ్చి
అది ఎంత చాక్ పీస్ ఉన్నది కూర్చొని
మన ముంగట తెచ్చి పెడతాడు పాలు. రోజు వాడు చూస్తాడు పాలు పెడుతుందని, అందుకే ఇప్పుడు పాలు కావాలి అని అడుగుతుండు.
పావు పావు అంటున్నాడు.
పావు పావు అంటే పాలు అన్నట్టు మా ఇంట్లో. మా అమ్మ రొట్టె వేయాలా ఆయన వద్దట.
రొట్టెలు ఏం చేయదు తీరా ఇప్పుడు, ఇక రొట్టెలు ఏం వస్తాయి అయితే నేను పట్టుకుంటుంది. రొట్టెలు ఏం చేయదు. కడపలు కడిగినాను, కడపలు అయితే మేము శ్రద్ధగా కడిగింది. కడుగుమన్నది ఇప్పటిదాకా కడిగింది. ఇల్లు నూకమంటే సగం నూకింది, సగం నూకలే. పై ఆడుకున్నది పోయింది. మళ్ళీ కడపలు కడిగింది, అయిపోయింది. ఇంకా మమ్మీ జరంతా చేస్తుంది పని. ఆడ తులసి కోట కాడ మొక్కలుంది. అది అయిపోయినాక ఇక రొట్టె చేసుకుంటుంది. చాయ్ పెట్టమంటే చాయ్ పెడతాం, చాయ్ పెట్టుకుంటుంది. మిమ్మల్ని పెట్టనీయదు కానీ మళ్ళీ కడుపు ఇసుకినప్పుడల్లా మళ్ళీ వచ్చి కూర్చుంటుంది.
అసలు పని అంటే
కిచెన్లోకి పోతుంది, అదొకటి ఇదొకటి పని చేస్తుంది. మధ్యలో కడుపు నొప్పి లేస్తుంది ఒకటేసారి చిటుకు మళ్ళీ వచ్చి కూర్చుంటుంది.
అలా
మళ్ళీ మంచిగా అయినాక మళ్ళీ పోతుంది.
మళ్ళీ వస్తుంది. మళ్ళీ
అట్లా చేస్తుంది పని. మొన్న నాకు కూడా అట్లా అయినప్పుడు నాకేం పని ఉండదు కదా, సపరేట్ కూర్చున్నాను నేను. ఇక మమ్మీకి పని కాబట్టి జరా.
మమ్మీ పని మొత్తం నేనే చేయాలి ఇప్పుడు. ఇల్లు నూకలు నేనే, బొల్దోమాలు నేనే, వంటలు.
అబ్బో నువ్వు బాగా చేసినట్టు అయిపోయింది ఏమో నిజంగానే అనుకోవాలి అందరు.
మరి మా మమ్మీ ఒక దేవుని కాడ పూజ చేసి వంట చేస్తుంది.
నువ్వు ఇక మిగిలిన నువ్వే చేస్తున్నావు కదా. ఓయమ్మ బట్టు పెట్టు అక్క అక్క
అక్క బొట్ట పెట్టుకో. నీకట్టు నీకట్టు నీకట్టు.
కాదు
చాలు, డాడీ పెట్టు, డాడీ పెట్టు.
నాకు నాకు
చాలు చాలు చాలు.
నాకు పెట్టింది బొట్టు.
కుంకుమ కనబడితే పిచ్చి ఎక్కుతుంది దానికి, బొట్టు పెట్టాలని చూస్తాడు. సరే తీయండి, ఓకే అంత అయిపోయిన తర్వాత చాయ్ తాగేటప్పుడు మళ్ళీ ఒకసారి కలుద్దాం.
బాబా అందరికి సెలవు.
ఏం కాలే తీయా.
అయితే లేదు అన్నది, కానీ అన్ని పనులు చేసుకుంటుంది. అన్ని
ఏందిరా ఇందా ఇందా
ఆల్మోస్ట్ మమ్మీ చేసుకుంటుంది. తాతనైతే అన్నది కానీ చాయ్ పెట్టుకుంటుంది, అన్నం పెట్టుకుంటుంది, కూర వండుకుంటుంది, టమాటా రైస్ అన్నీ చేసుకుంటుంది.
ఇది పెట్టుకోరా అబ్బా ఇంట్లో
ఇంత బరువు మోస్తుంది. ఇగో
వెనుక రూమ్లో పెట్టుకో.
గిడ మాట్లాడు, గిడ మాట్లాడు, గిడ మాట్లాడు మాట్లాడు.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్
మీ
గిట్ల కూర్చుంటే శాత కానప్పుడు. ఇగో డాడీ, ఇగో ఫ్రెండ్స్, శాత కానప్పుడు నిలబడి చేయాలంటే శాత కాదేమో, గిట్ల కూర్చుంటుంది.
శాతనప్పుడు ఏం చేస్తారు? ఏం చేయరు మరి. నీరసం అప్పుడు నాకు ఇట్లా తిరుగుతుంది వల్ల కింద పడేటట్టున్నా నేను ఇప్పుడు. ఆ పూజ చేసినప్పుడు మధ్యలో నేను చేయను.
మరి అవి నేను చేస్తుంది
కూర్చుంటారా? మమ్మీ మమ్మల్ని కూర్చొని చెప్తే డాడీ నిలబడి చేస్తాడు, అయిపోతుంది కదా.
తల పెట్టు. ఏమో నాకు అట్లా సాటిస్ఫాక్షన్ నాకు ఎందుకు నా పిచ్చి అది. అది నా జాగ్రత్తమేమో మరి నాకైతే అర్థం కాదు.
చాదస్తమే అది, అది నీది చాదస్తమే అంటారు దాన్ని.
లేకపోతే చేసిన మళ్ళీ నచ్చదు.
చిన్నప్పటి నుంచి పనులు చేసుకుంది.
ఒక చాయ్ పోసిస్తా చదవనప్పుడు చాయ్ పోసి.
పెట్టింది పోషిస్తుడు పని అట.
అమ్మ మా డాడీ చేస్తాంటే నువ్వే వద్దన్నావు కానీ వేడి వేడి చాయ్.
చిన్న గ్లాస్ ఉందా పెద్ద గ్లాసులో వచ్చి?
చిన్న దాంట్లో
ఏది జాలి?
కింద నాకు శాతం అయితే కాబట్టి కూర్చొని, లేకపోతే ఏం కూర్చొని రోజు. కానీ ఎంత ఓపిక
రోజు ఏం కూర్చోదు, శాత కానప్పుడు అప్పుడు ఒకసారి కూర్చున్నాం, ఒకసారి కూర్చున్నాం.
కడుపు నొప్పి కూడా తీసుకుంది, గడుపుకి ఇట్లా మెలికేసినట్టు అవుతుంది.
చేతన అయితే లేదని జర ఇక నేను చూసిందా ఒకసారి చూడండి ఇగో.
శాతనైతే లేదన్నా.
చేతన అయితే లేదు పాపం, అలసిపోయింది, చాలా వీక్ అయిపోయింది. చాయ్ తాగు.
చాయ్ పెట్టి పోసి ఇచ్చినట్టు వీళ్ళ.
అయితే మళ్ళా చాయ్ ఇప్పుడు నేను చేసింది ఎంత మంచిగా తాజ్ హోటల్లో చేసినంత చాయ్ అంత మంచిగా చేసినా కానీ ఈమెకి ఏంటంటే నేను ఆమె పెట్టుకొని తాగితేనే నిమ్మలం అట్లా.
అది చేయలేక అట్లా అంటారు ఇద్దరు.
కలుగుతుంది నాకు. పోయా అనుకున్నది దాన్ని కలపమన్నా చెప్పుకున్నా ఉప్మా.
ఇక మళ్ళీ వండుకున్నది పాపం, ఆగమైనప్పుడల్లా వండుకుంటుంది.
అది ఒక్కోసారి ఇట్లా ఒక్కసారి ఇట్లా అవుతుంది కడుపులో బగ్గ విసికి ఇట్లా ఒక్కసారి ఇట్లా తింపినాడు అవుతుంది ఇక.
మరి అసలు చేసి రెస్ట్ తీసుకుంటే అది చేసి అయిపోతుంది, నాకు చెప్పినా కానీ అయిపోతుంది, మనసులో పట్టది మంచికి.
పడుకో. ఒక్కోసారి మంచిగా ఉంటుంది ఇట్లా. బగ్గ ఇట్లా బగ్గ విసుకుంది ఇట్లా ఒక్కోసారి మంచిగా ఉంటుంది.
కలుపురా. ఇగో శాతం అయితే మళ్ళీ వచ్చి పండుకుంటుంది. మళ్ళీ షాప్ కాగానే మళ్ళీ అబ్బా నా అంత పెద్ద అదే లేదన్నట్టుగా పోయి మళ్ళీ కలిసి చేస్తుంది. ఇక
కలిపి కలిపి చేతులు అనుకున్నా.
కొంచెం టైం పడుతుంది, సెట్ అవుతుంది. మొన్న కూడా నాకు ఇట్లా సేమ్ ఇట్లా అయింది మొన్న నాకు కూడా. కాకపోతే నేను ఏం పని చేయ కాబట్టి ఇంట్లో నాకు అంత నన్ను పట్టించుకోలేదు కానీ, అంటే అట్లా కాదు కానీ అయితే ఇక నేను సైలెంట్గా కూర్చున్నప్పుడు పార్సల్ ఇచ్చి వచ్చేదానికి పోయినప్పుడు కూడా బండి మీద పోయేటప్పుడు తింటుంది
తక్కువ.
పోతుంది అనుకోండి, ఆశ్రమం పోతుంది. అంటే మొన్న సేమ్ ఇట్లే అయింది. మొన్న నా సిచ్యువేషన్ కూడా సేమ్ అయింది. 2 రోజుల కిందనే, నిన్న కాక మొన్ననే అట్లా అయింది. ఈరోజు ఈమెకి అయింది. అంటే మరి దిష్టి ఏదో అంటారు కదా అట్లా మరి, లేకపోతే ఎట్లనో తెలియదు కానీ ఇద్దరికి సేమ్. ఆ రోజు నేను చికెన్ తిన్నా. చికెన్ తినడం వల్ల అంటే చికెను అంతకుముందు రోజు చేసుకున్నాము, తెల్లారి రోజు కొంచెం ఉంటే తిన్నాం అన్నట్టు. కాకపోతే దాని వల్లనేమో అనుకున్నాను నేనైతే, నాకు అర్థం కాలే. కానీ ఈరోజు మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ ఆమె కూడా అవుతుంది కాబట్టి మరి
ఆ రోజు నీకు ఎట్లయింది, దానికి అట్లయింది.
సేమ్ ఇట్లా అయింది నాకు కూడా సేమ్. నేను మా బండి మీద పోయేటప్పుడు కూడా మొత్తం పిసికింది ఇట్లా పిసికితే అంత అంటే పార్సల్ చేయడానికి పోయినా పోయేటప్పుడు కూడా మధ్యలో ఒకసారి పిసికి మళ్ళీ తర్వాత మళ్ళీ సెట్ అయింది. మళ్ళీ 2-3 సార్లు మధ్యలో మధ్యలో అట్లా అయింది. ఇక మళ్ళీ ఇంటికి వచ్చినాక కొంచెం రెస్ట్ తీసుకున్నా. ఇక నాకు నేను సపరేట్ కూర్చున్నా కానీ ఇక ఆమె కూర్చోమంటే కూర్చుంటలేదు, పని వాళ్ళు చేస్తారని మాకు చేయరాదని మళ్ళీ ఒకటి
సర్ది సర్ది అయ్యా. ఇప్పుడు నీకు సర్ది అయింది, దగ్గులేసింది, కళ్ళు మండుతున్నాయి, కళ్ళు ఎర్రగానే.
మమ్మీకి అయినాయి, మమ్మీకే అట్లా.
అదే అట్లా నీకే కూడా అయింది కదా సేమ్. ఎంతసేపు కలపాలి మమ్మీ?
అంతే అంతే సేమ్
ఎంతసేపు కలపాలి మమ్మీ?
పిసికినప్పుడు అంతా ఆగం అవుతుంది. జర మళ్ళీ బాత్రూమ్ వేసిన కొంచెం ఫ్రీ అవుతుంది.
అంతే సేమ్ సేమ్ నాకు కూడా సేమ్.
బాత్రూమ్ వేసినాక ఫ్రీ అవుతుంది. మళ్ళీ కొంచెం అవుతుంది. పిసికినప్పుడు అంతే ఏదో అవుతుంది ఇక.
అస్సలు అంటే అసలే.
అంతగానం విసుగు అంటే కొంచెం ఇట్లా విసిగినట్టు అవుతుంది, ఇట్లా ఒడి తిప్పినట్టు.
ఇక నాకు అందుకే పని పని వీళ్ళకి
ఇగో.
ఏమైంది?
మొత్తం ఎట్లా చేసి చూసుకోవాలి. నాకు అందుకే అస్సలు ఎవ్వరికి నాకు అస్సలు నచ్చదు.
ఏం చేసినా ఇది అంతేంది నాకు ఇట్లా?
కానీ ఇప్పుడు నేను డబల్ పని చేసుకోలేను ఇప్పుడు నేను.
నువ్వు చేస్తానే ఓవరాక్షన్ చేసి కూర్చొని చేసింది ఏంది?
నాకు కోపం మళ్ళీ అంతా కట్టుకో. నేను పొద్దున పాలు పోయినా.
ఈ కలిపినావా నువ్వు ఏమో పోసినావు ఇట్లా?
కలిపింది.
నేను అందుకే పని ఇద్దరికి చెప్పడానికి కాలం పోవడం ఇదే మళ్ళీ డబల్ పని అయితే సింగిల్ పని కాదు నాకు అసలు.
నా ఇజ్జత్ బాయ్ ఇప్పుడు ఏం లాభం? అబ్బా ఇక వా మళ్ళీ కూర్చో. Very good. Okay అండి, ఇప్పటిదాకా నేను చూసారు కదా, ఇప్పుడు కొంచెం అంటే సెట్ అయిందో లేదో కూడా తెలియదు ఇప్పటిదాకా.
ఓకే అండి, ఓకే ఓకే ఓకే.
ఇంకా జర అన్నం తిన్నాక అప్పటికి తెలుస్తుంది హెల్త్.
అన్నం తిన్నాకనా లైట్ అయినా
అంటే ఇప్పుడు తినబుద్ధి అయినప్పుడు తిన్నాక జర సెట్ అయింది. ఇక నీకు కూడా సెట్ అయింది. ఇప్పుడైతే ఉప్మా చేసింది, మంచిగా తిని అండ్ జర రెస్ట్ తీసుకొని ఒకవేళ వీలైతే లైవ్ చేస్తుంది, లేకపోతే లైవ్ చెయ్యది. అంతే. అప్పుడే పడుకుంటా పోయి ఇంట్లో ఏమైనా చెత్త ఉంది పడు మనసులో పట్టదు ఇక.
నాకేమో జర శాతం ఏంటంటే ఇక అసలు మనసు ఉంటుంది పని ఏం చేయాలి పని అయింది. ఇక శాతం అవ్వకపోతే ఏమో సప్పుడే వంట. ఇక ఆ పన్నప్పుడు కూడా నాకు ఇక ఏం చేస్తలేను ఏం చేస్తలేను అని అట్లే ఉంటుంది నాకు. ఎందుకు మరి ఎవరు అనుకుంటారు నాకు కూడా నాకైతే నేను పని కూడా ఆ పని అన్న ఉంది, ఈ పని బోల్డ్ ఉంది, అదే మెదులుతుంది నాకు.
చూడు అట్లా మొత్తం మైండ్లో అదే ఉంటుంది, మనసులో పట్టదు ఇంకో పని మీద ఇక అట్లా.
అట్లా ఉంటుంది ఇక. తిన్నాం ఆమె సూపర్ ఆమె ఇగో నానుగో ఇగో ఇంగో దా.
ఇలా బుచ్చకాంత వచ్చి నాకు.
చాలు కొట్టు.
Clap clap.
ఆడ ఆడవస్తుంది
బాగుంది.
అనుకుంటావా? లేకపోతే అలా లేస్తా నేను తర్వాత తింటుంది మరి.
వచ్చినట్టుంది మనకి ఇంకొంచెం. ఇంకేంటి పని ఉందా ఏమో?
దానికి కొంచెం కళ్ళ మగ్గి లేని చేసిన.
ఇగో ఇగో.